Hi friends, welcome to my channel అండి. ఇదేంటి అంటే పొంగలి అండి. కరెక్ట్ కొలతలతో చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ముందుగా మనము ఒక కప్పు పెసరబ్యాళ్ళు మనము వేయించి పక్కన పెట్టుకోవాలి. అందులోనే ఒక కప్పు పెసరబ్యాళ్ళకి ఒక కప్పు రైస్ మనం తీసుకోవాలన్నమాట. సేమ్ క్వాంటిటీ తీసుకుంటేనే ఆ పొంగలి టేస్టీగా ఉంటుంది. కరెక్ట్ కొలతలతో తీసుకోవాలి. అలాగే తర్వాత అవి రెండు మిక్స్ చేసేసి బాగా కలిపేసేసి 2 సార్లు కడిగేసేసి ఆ నీళ్ళు వంపి పక్కన పెట్టుకోవాలి. చూడండి, అది ఏమన్నా ఎందుకంటే రైస్ ఒకసారి కడగాలి కాబట్టి రెండు మనము మిక్స్ చేసి ఒక కడిగేసేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనము కుక్కర్లో చేసుకుంటున్నానండి. ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని అందులో 2 tablespoons of oil వేసుకుంటున్నామండి. నేను ముందే ఏం పోపు పెట్టట్లేదండి, తర్వాత అయినా పోపు పెట్టుకోవచ్చు, లేదంటే స్టార్టింగే మనం పోపు పెట్టుకొని ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ ఊరికే నేను అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు మాత్రమే వేసేసి మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదండి పెసరపప్పు బియ్యము అనేది, అది ఇందులో వేసేయాలన్నమాట. ఇందులో వేసి మనం క్వాంటిటీ ఒక కప్పు పెసరబ్యాళ్ళు ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదా, దానికి 4 అండ్ అప్పుడు 2 గ్లాసెస్ అవుతుంది. 2 గ్లాసెస్ టోటల్గా కౌంట్ చేసుకుంటే 4.5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఇందులో మనం యాడ్ చేయాలన్నమాట. ఇది యాడ్ చేసి కుక్కర్ 4 విజిల్స్ రావాలి. 4 విజిల్స్ తర్వాత అది చల్లారిన తర్వాత ఓపెన్ చేస్తే చూడండి ఇలా ఉంది. మనకేమన్నా గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వేడి వాటర్ వేసుకొని కలుపుకొని ఉప్పు ఏదైనా సాల్ట్ ఏదైనా తక్కువ ఉంటే కూడా మనం కలిపేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇది ఇంకొద్దిగా మన వాటర్ తక్కువ అనిపిస్తే ఇంకొంచెంసేపు స్టవ్ మీద పెట్టేసి చేసుకోవచ్చు. దానికి మనం పోపు పెట్టుకుందామండి. ఒక పెన్నం తీసుకొని అందులో మనము నెయ్యి అయినా వాడచ్చు, ఆయిల్ అయినా వాడచ్చు అండి. నేనైతే నెయ్యి వాడుతున్నాను. నెయ్యి వేసి నెయ్యి కరిగిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఒక 7-8 మిరియాలు అండ్ కాజు అండి. కాజు అన్నీ బాగా మిక్స్ చేసి వేసిన తర్వాత మనం అది బాగా ఫ్రై చేయాలి. కాజు మిర్చి అనేది బాగా ఫ్రై అవ్వాలండి. అది ఫ్రై అయిన తర్వాత ఇది మనం ఎంత ఫ్రై చేసే అది బాగా వేగేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. ఇది మనం సింపుల్గా ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇది తీసుకొని మనము ఇందాక పొంగలి అంతా పక్కన పెట్టాం కదా, అదే దాంట్లో మనం పోపు పెట్టేసుకుంటున్నాం అనమాట. పోపు పెట్టేసుకొని చూడండి, అంతే సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. కరెక్ట్ కొలతలతో చేసుకుంటే చాలా టేస్టీగా తినొచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe friends. Bye bye. ఇందులో నెయ్యి వేసుకొని తినండి, ఇంకా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందన్నమాట. చూడండి. Thank you.